BJP రాజాసింగ్ గారు అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నాడు. ఏంటంటే ఇగో నన్ను కానీ పార్టీలో ఏమన్నా అంటే మొత్తం బండారం బయట పెడతా అంటున్నాడు.
కుల రాజకీయాలు చేస్తారు.
ఎంతవరకు నిజం
తొందరగా తొందరగా రాజాసింగ్ గారిని వాళ్ళ రాష్ట్రం పంపించేసేయండి. ఈ తెలంగాణ రాజస్థాన్ ఆయన రాష్ట్రం ఎక్కడో ఆయనకు తెలుసు, ఆయన రాష్ట్రానికి ఆయన పంపించండి.
రాజస్థాన్ చెప్పనా?
ఈ రాష్ట్రంలో వచ్చి రాజకీయం చేయడం మానేసుకుంటే మంచిది.
సార్? ఆయనది ఏ రాష్ట్రం
రాజస్థాన్ రాజ్పుత్.
ఆయన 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 రాజకీయాలు వాళ్ళ రాష్ట్రంలో చేసుకుంటే బాగుంటుంది. అటుగా తెలంగాణ ప్రజలను పిచ్చోళ్ళని చేస్తారు.
అలా ప్రజలు ఉంటారు ఆడ గోషామహల్ మొత్తం
అంటే ఇప్పుడు ఆయన గోషామహల్లో గెలుస్తుండు కదా, రాజస్థాన్ ఎందుకు
నేను ఏమంటున్నా,
అవును, ఆడ
వెళ్ళాలండి?
గెలిచిన ఇప్పుడు గోషమాల కాదండి, ఈరోజు కూకట్పల్లిలో ఆంధ్ర నుండి గెలుస్తారు, అంతటా గెలుస్తారు.
రాజస్థాన్ వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు కదా.
తెలంగాణ ఇప్పుడు తెలంగాణ ప్రజలు ఒకటి ఏంటంటే నమ్మితే ప్రాణం ఇస్తారండి. అది ఒకటే వాళ్ళు చేస్తున్న తప్పు.
ప్రజాస్వామ్యంలో ఎవరు ఎక్కడి నుంచైనా పోటీ చేయొచ్చు.
చేయొచ్చు, నేను చేయొద్దని అంటలేను కదా.
మరి మీరు అక్కడికే, మీరు రాజస్థాన్కి
ఇట్లాంటి
మరి అక్కడికి వెళ్ళాలని
వెళ్ళిపోమని ఎందుకు చెప్పారు?
నేనేమంటున్నా,
మీరు
ఎలా అంటారు
రాజకీయంగా తప్పకుండా అక్కడికి పోవాలండి.
ఎలా అంటారు ఆ మాట? మీరు ఫస్ట్ రాజస్థాన్ వెళ్ళాలి.
రెచ్చగొట్టే మాటలు చేసినప్పుడు అక్కడికే పోయి చేసుకోవాలి.
జై కేసీఆర్.
సార్? మీకు ఎంత పార్టీల మీద అభిమానం ఉన్నా ఒక వ్యక్తిని అలా అనడం తప్పు.
బట్టలు కాదండి, ఒక్కొక్కరి బట్టలు ఊడదీసి కొట్టే రోజు వస్తుంది. ఒక్కొక్కరిని ప్రతి ఒక్కరిని గుర్తు పెట్టుకొని బట్టలు ఊడదీసే రోజు 3 సంవత్సరాల్లో రాబోతుంది.
అంజి నిన్నే బట్టలు కూడా తీసి కొడతారు.
3 సంవత్సరాల్లో ఒక్కొక్కరిని బట్టలు బట్టలు ఊడదీసి కొడతాం.
అంటే అంజి అంటే అంజి
ఎవరిని కొడతారు?
సరే సార్, ఓకే,
కాంగ్రెస్
బట్టలు తీసి ఎవరిని కొడతారు?
మీ మాట కాదనం. ఎందుకు కొడతారు?
అంజిని,
ఇదేనా మీ రాజకీయం?
కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అంజిని.
రాజకీయమే ఇదండి. ఎందుకంటే ప్రజలకు అన్యాయం చేస్తుంటే మా బీఆర్ఎస్ పార్టీ ఎక్కడ కూడా ఊరుకోదు.
జరగనా నీ శబ్దం ఎక్కువైంది ఈడ.
కాదు
బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎక్కడ కూడా ఊరుకోరండి. ప్రజలకు అన్యాయం జరుగుతున్న రోజులు ఎక్కడ అవసరమైతే కోర్టులు, పోలీసులు స్టేషన్లు కాదు, శాశ్వత జైలు జీవితం గడపడానికి కూడా సిద్ధంగా ఉన్నాం.
సార్, రాజాసింగ్ గారిని అంత మాట ఎందుకు అన్నారు మీరు?
అంటే మీరు
మరి ఎందుకు కవిత జైల్లోనే ఉండొచ్చు కదా?
అదే అంటున్నామండి, తప్పకుండా అనాలి.
అంటే ఇప్పుడు ఆయన ఒక ఎమ్మెల్యే స్థానంలో ఉన్న ఈ వ్యక్తిని మీరు
మరి కవిత జైల్లోనే ఉండొచ్చు కదా, బయటకు ఎందుకు వచ్చింది? అలా
ఏం చేశాడు ఎమ్మెల్యేగా? ఇప్పుడు ఆ నియోజకవర్గ
ధర్మం కోసం పోరాడుతున్నాడు,
కవిత జైల్లోనే ఉండొచ్చు కదా, బయటకు ఎందుకు వచ్చింది?
ఏం ధర్మం కోసం? ధర్మం అంటే తెలుసు అసలు.
శ్రీరామరాజ్యం కోసం పోరాడుతున్నాడు.
శ్రీరామరాజ్యం కోసం అయితే శ్రీరాముని దగ్గర పొమ్మనండి. ఎవరేం ఆపుతారో ఆపుతలేము.
మరి కవిత బయటకు ఎందుకు వచ్చింది?
అరే పొమ్మనండి, ఏం కాదు, నో ప్రాబ్లం.
మళ్ళీ ఈడ సమ్మక్క సారక్క నడుస్తారు.
జైల్లోనే ఉండొచ్చు కదా. <laughs> కాదు,
అవునా?
సార్ ఓకే సార్, కాదన
మీరు బట్టలు తీసి ఎందుకు కొడతామంటున్నారు?
ఎల్లమ్మ బల్కంపేట ఎల్లమ్మ లష్కర్ బోనాలు నడుస్తారు.
ప్రజలకు అన్యాయం చేస్తే ప్రజలు చేసిరు కదా.
అన్యాయం చేస్తే కదా, చేయలే కదా. ఏం చేసిండు అంటే మూడు గ్యాసులు ఫ్రీగా వేయడం అన్యాయం చేయడమా?
420 హామీలు, 420 హామీలు
ఫ్రీ బస్సు లేడీస్కు ఫ్రీ బస్సు వేయడం అన్యాయం చేయడమా?
అడక తింటారా తెలంగాణ ప్రజలు?
ఏంది దేనికి
అడక తింటారు. ఏంది రెండు బిచ్చం పడతాను? తులం బంగారం ఎందుకు? అది మాట్లాడు నువ్వు. 1,00,000 రూపాయల గురించి మాట్లాడు. 200 కరెంటు బిల్లు ఇచ్చిన 200 కాదు, తులం బంగారం గురించి
కరెంట్ ఇప్పుడు
సార్, ఇంటికో ఉద్యోగం ఎందుకు ఇవ్వలేదు సార్?
మాట్లాడు. 1,00,000 రూపాయల స్కూటీ అది, 1,00,000 రూపాయల స్కూటీ
సార్
అలాంటప్పుడు మీరు ఉచిత,
అది, 1,00,000 రూపాయల తులం బంగారం అది, అవి మాట్లాడండి.
ఇంటికి ఒక ఉద్యోగం ఎందుకు ఇవ్వలేదు సార్?
200 ఇచ్చినాం
మీరు
ఇది చెప్పండి మీరు,
బస్సు.
అలాంటప్పుడు ఇంటికి ఒక ఉద్యోగం ఎందుకు ఇవ్వలేకపోయారు
ఇది చెప్పండి మీరు.
అరే మళ్ళీ ఇది అడుగుతా అది అడుగుతా కాదు, ఎందుకు మీరు బట్టలు కూడా తీసి కొడతారంటే అదాని గురించి ఆన్సర్ చెప్తున్నా.
మీరు? అంటే
మీరు అదే మేము ఇవ్వడం కాదండి,
అంటే మరి ఇది కూడా క్వశ్చనే కదా.
అంటే ఇంకా అయిపోలే కదా, ఇంకా ఇంకా ఇంకొక 3
నేను అదే అది ఆ నాయకుని అడుగు.
ఇంకా 3 సంవత్సరాలు ఉన్నది
సంవత్సరాలు ఉంది, ఇంకా 3 సంవత్సరాలు ఉన్నది. ఆ 3 సంవత్సరాలు ఇంప్లిమెంట్ చేయొచ్చు. అన్నీ ఒకేసారి, అన్ని
3 సంవత్సరాలు ఎందుకు, 30 సంవత్సరాలు కూడా ఇంతకుముందు 60 సంవత్సరాలు వాళ్ళే పరిపాలించారు.
సార్ అన్నీ ఒకేసారి కావాలంటే కావు కదా.
చెప్పేది వినండి, గతంలో చూసుకోండి చరిత్ర, 60 సంవత్సరాలు పరిపాలించింది కాంగ్రెస్ పార్టీ.
సార్. 3 ఎకరాల భూమి ఎక్కడున్నది సార్?
ఎక్కడుంది అదే అంటాను. నువ్వు నీ దగ్గర నీకు ఇచ్చిందా 3 ఎకరాలు ఇచ్చిర్రా?
అందరు
ఇంటికో జాబ్ ఉంటే చెప్పండి సార్.
నీకు 3 ఎకరాల భూమి ఇచ్చిర్రా?
సార్ కేసీఆర్ గారే అన్నారు కదండి.
నేను ఏమంటున్నా, 3 ఎకరాల భూమి నీకు వచ్చిందా?
రాలేదు, రాలేదు కాబట్టి
ఇయ్యలేదు
మరి ఎందుకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు
అడుగుతున్నారు.
అంటే మేము అడగొద్దా?
ఇవ్వలేకపోతుంది?
హామీ ఇవ్వాలి కదా, హామీ
కాదు, కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు ఇవ్వలేకపోతుంది?
హామీ లేదు
హామీ ఇవ్వలేదు కదా, హామీ ఇవ్వలేదు.
ఎవరు అంటే హామీ ఇస్తే ఇస్తారు, హామీ ఇవ్వకుండా ఇయ్యరా?
అంటే మీరు హామీ ఇచ్చే
ఎస్,
అంటే పేద ప్రజలను పట్టించుకోరా?
ఇవ్వలేకపోయారు.
ఎందుకు పట్టించుకునేటందుకే ఇండ్లు ఇస్తున్నారు. ఇప్పుడు
సన్న బియ్యం ఇస్తారు కదా ఉచితంగా.
ఏది ఇస్తారు? ఇల్లు ఎవరికి ఇచ్చారు? ఇల్లు
సన్న బియ్యం ఇస్తున్నారు, ఉచిత కరెంట్ ఇస్తున్నారు, ఫ్రీ బస్
ఉచిత కరెంట్ ఈ రోజు కాదండి. మీరు అన్నీ ఓ తెలుగుదేశం పార్టీ మన ఎన్టీఆర్ గారు ఉన్నప్పుడే రూపాయి కిలో బియ్యం ఇచ్చిండు.
గ్యాస్ ఉచిత గ్యాస్, ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నారు.
ఈ రోజు ఏదో ఫ్రీ బియ్యాలు కాదండి, ఎన్టీఆర్ కాలం నుండి ఇస్తారు బియ్యము.
కేసీఆర్ డబల్ రూమ్లు కట్టించారు కానీ కూలిపోయినాయి. ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఇస్తారు.
ప్రజల భవిష్యత్తు మారలే.
సన్న బియ్యం ఇయ్యలే కదా ఎన్టీఆర్ గారు.
నేను చెప్పాను, ప్రజల భవిష్యత్తు మారలే. బియ్యం ఇచ్చినంత మాత్రాన ప్రజల భవిష్యత్తు మారది.
ఇందిరమ్మ ఇల్లు ఇస్తారు.
కేవలం ఆకలి తీరుతుంది తప్పించి భవిష్యత్తు మారది, వాళ్ళ తలరాత మారది.
ఇప్పుడు కాంగ్రెస్ కార్యకర్తలు ఏమంటున్నారు అంటే, సాధారణమైన ఒక దళితుడైనా సరే ఒక బహుజనుడైనా సరే బాగుపడాలంటే కాంగ్రెస్ అని అంటున్నారు. దానిపైన ఏమంటారు?
ఎందుకు బాగుపడాలంటే కాంగ్రెస్ అంటే ఇన్ని సంవత్సరాలు కాంగ్రెస్ లేకుండా బాగుపడలేరా? అంటే ప్రపంచ దేశాలలో కాంగ్రెస్ లేదు, ప్రపంచ దేశాలన్నీ కూడా భారతదేశం కంటే ముందున్నాయి.
మరి ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిర్రా అంటే ఈ 10 ఏళ్ళల్లో కూడా చేయొచ్చు కదా. అంటే
అదే అంటే 60 ఏళ్ళల్లో చేయలే కానీ 10 ఏళ్ళల్లో ఏమనండి చేసే అవకాశం.
60 ఏళ్ళల్లో ఒక్క రూపాయి బడ్జెట్
మీరే అంటారు కదా
ఇప్పుడు బీజేపీ ఉంది కదా, బీజేపీ ఉంది కదా సెంట్రల్లో బీజేపీ.
లేకున్నా కూడా ఇంత డెవలప్ చేసారు వాళ్ళు. ఇప్పుడు సెంట్రల్లో బీజేపీ ఉన్నది కదా, వాళ్ళని అడగచ్చు కదా.
మీరు ఒక్కొక్క క్వశ్చన్ అడగండి, 3 క్వశ్చన్లు మీకే, మీ క్వశ్చన్ మీకే అర్థం కాకుండా 3 క్వశ్చన్లు
ఒక్క
ఇప్పుడు బీజేపీ
అడుగుతారు.
మేము ఒక్క క్వశ్చన్ అడుగుతున్నా, మీరు సమాధానం చెప్పలేకపోతున్నారు.
గవర్నమెంట్ సెంట్రల్లో ఉన్నది కదా.
ఉండండి, ఏమైతుంది మీకే నష్టమా?
ఇప్పుడు అంటే ఇప్పుడు కాంగ్రెస్ స్టేట్లో ఉన్నది అంతే. ఇప్పుడు దీన్ని డెవలప్ చేయాలంటే దేశంని మొత్తం బీజేపీకి అవుతుంది కదా.
బీజేపీలో కలపాలి, కలిపితే మొత్తం డెవలప్మెంట్ అయిపోద్ది. కాంగ్రెస్ తీసుకుపోయి బీజేపీలో కలిపితే డెవలప్మెంట్ అవుద్ది.
అయితే బీఆర్ఎస్ కూడా కలపాలి.
ఇప్పుడు ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య యుద్ధం
అయితే
అరే నేనేమంటే నీ పార్టీలు అన్ని కలిపితే డెవలప్మెంట్ అవుద్ది.
జరుగుతుంది కదా, మూడో ప్రపంచ యుద్ధం వచ్చే అవకాశం.
లేకుంటే మొన్న పాకిస్తాన్ మీద యుద్ధం ఎట్లా ఆపిర్రు?
అంటే ఇప్పుడు దేశం మొత్తం ఒకటే పార్టీ ఉండాలన్నా.
ఎవరు ఆపిరు? ట్రంప్ ఆపిండు.
ట్రంప్ ఎవరికి భయపడ్డాడు ఇప్పుడు?
ఇప్పుడు ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య యుద్ధం జరుగుతుంది కదా,
మరి ఇప్పుడు మోడీ ఎందుకు భయపడ్డాడు? మరి నువ్వు బీజేపీ గురించి మాట్లాడినావు కదా, మరి
అంటే మోడీ భయపడ్డా?
ఇజ్రాయెల్ ఇరాన్
భయపడ్డట్టే కదా.
ఇజ్రాయెల్ ఇరాన్
అంటే ఏమన్నాడు?
మరి ఎందుకు ఆపినట్టు?
మూడో ప్రపంచ ఇప్పుడు ఇజ్రాయెల్ యుద్ధం, ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య భీకరమైన యుద్ధం జరుగుతుంది కదా, సో ఇది మూడో ప్రపంచ యుద్ధంగా మారే అవకాశాలు ఉన్నాయి.
అంటే నువ్వు ట్రంప్ చెప్తే ఆగుతావా? అంటే ట్రంప్ చెప్తే యుద్ధం చేస్తావా? అంటే భారతీయుల పౌరుల అంటే మానవ మన మన ఆత్మగౌరవం గురించి పోరాటం చేయడం లేదా?
పెట్రోల్ ధరలు ఆడ నుంచి వస్తాయి కదా, ఇరాన్
ట్రంప్ చెప్తే ఆపుతావా?
అంటే కొంతమంది
పెట్రోల్ ధరలు
ట్రంప్ ఎవరండి? ఈ దేశం కోసం ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధంగా మేమున్నాం,
అమాయకుల,
ఒక పెద్ద
ప్రాణమైన ఇస్తాం ఈ దేశం కోసం. పాకిస్తాన్ వాళ్ళు చంపుతారా? చంపని, మేము ఇస్తా అంటున్నాం ప్రాణాలు.
ఇజ్రాయెల్
అంటే అమాయకుల ప్రాణాలు పోతాయని చెప్పిండేమో.
నువ్వెందుకంటే ట్రంప్ చెప్తే ఆపడం? పోనీయండి, ఈ దేశం కోసం మేమే ఇస్తా అంటున్నాం ప్రాణాలు.
ఇప్పుడు ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య భీకరమైన యుద్ధం జరుగుతుంది కదా, మూడో ప్రపంచ యుద్ధానికి దారితీసే అవకాశం.
ఒకటండి, రష్యా కానీ యుక్రెయిన్ కానీ ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి. ఈ రోజు రేపు కాదండి,
కానీ ఇది మాత్రం మూడో ప్రపంచ యుద్ధానికి దారితీస్తుంది అని చెప్తున్నారు.
దారి తీస్తుంది అంటే ఒకటి భారతదేశం ఉందే, ప్రపంచంలో భారతదేశం ఒకటే అండి. ముస్లిం దేశాలు చాలా ఉన్నాయి, అదేవిధంగా క్రిస్టియన్ దేశాలు చాలా ఉన్నాయి. 100కు పైగా క్రిస్టియన్ దేశాలు ఉన్నాయి, 100కు పైగా ముస్లిం దేశాలు ఉన్నాయి. వాళ్ళందరూ ఒకటే ఉంటారండి. భారతదేశం మీద దాడి చేస్తారు. భారతదేశం దగ్గర ఇప్పుడు మనం పాకిస్తాన్ మీద దాడి చేసినామా? పాకిస్తాన్ దగ్గర ఆయుధాలు లేవు. ఆయుధాలు లేవంటే ఆయుధాలు ఉత్పత్తి చేసేది అత్యధికంగా ఎవరు?
రష్యా,
రష్యా, అమెరికా. వాళ్ళ దగ్గర ఆయుధాలు ఇప్పుడు పోయి మళ్ళీ పాకిస్తాన్ వాళ్ళు కొంటారు. మన భారతదేశం ఉంటేనే వాళ్ళు కొంటారు. ఇప్పుడు మళ్ళీ పక్కన ఉన్న చైనా మన మీద దాడి చేస్తుంది. మన దగ్గర ఆయుధాలు అయిపోతే మళ్ళీ చైనా పోవాలి, రష్యా పోవాలి. వాళ్ళకి కావాల్సిన బిజినెస్.
ఫ్రాన్స్ నుంచి కదా మన వాళ్ళు తెచ్చుకుంది.
అదే అంటున్నా, వాళ్ళకి కావాల్సింది బిజినెస్. అవన్నీ కూడా నేను ఏమంటున్నా, అవన్నీ కూడా ముస్లిం దేశాలు, క్రిస్టియన్ దేశాలు, వాళ్ళకి కావాల్సింది బిజినెస్. బిజినెస్ కోసం దాడులు ఇవన్నీ చేశారు, తర్వాత ఆపారు.
ఏ ముఖం ఏం తీస్తున్నా ముఖం పై.
అంటే మన దేశం అంటే చేయట్లేదా?
పెద్ద ఎత్తున బిజినెస్ నడిచింది, జరిగింది. పాపం పేద ప్రజలను అమాయకులను చేసి వాళ్ళను వాళ్ళ చావుకు ఈ యొక్క బిజినెస్ కారణమైంది.
బిజినెస్ కారణం ఎట్లయితుంది పార్టీ పర?
బిజినెస్ కోసమే పాపం వాళ్ళని చంపడం జరిగింది. వాళ్ళు చనిపోయినంత మాత్రం పెద్ద ఎత్తున బిజినెస్ నడిచింది, వాళ్ళకు కొన్ని లక్షల కోట్ల బిజినెస్ నడిచింది.
ఇప్పుడు మొన్న జరిగిన దాడుల్లో, తీవ్రవాద దాడుల్లో నలుగురు తీవ్రవాదులను పట్టుకున్నారా?
ఏమంటే తీవ్రవాదులు కాదండి, వాళ్ళు ఎవరు చనిపోయినా వాళ్ళకి కావాల్సింది వాళ్ళ అమెరికా, రష్యా, జపాన్ పెద్ద పెద్ద దేశాలకు కావాల్సింది ఏంటంటే బిజినెస్.
ఇప్పుడు ఎయిర్ ఇండియా విమానము కూలిపోయింది కదా,
మొన్న ఎయిర్ ఇండియా విమానం కూలిపోయింది కదా, దానిపైన ఏమంటారు?
సాంకేతిక లోపం అండి. చాలామంది ఇప్పుడు అది మనం అంటే అది కండిషన్ చూసుకొని ఫస్ట్ అంటే టేక్ ఆఫ్ కానీ అప్పుడే చూసుకోవాలి.
ప్రభుత్వ వైఫల్యమా లేకపోతే ఎవరి వైఫల్యం?
ఎందుకంటే ఇప్పుడు దానిలో ఏసీ పని చేయడం లేదని ఒకరు అంటారు.
నీవే అడగాలి.
అది గట్టిగా
సాంకేతిక లోపాలు చాలా ఉన్నాయి. అలా
ప్రభుత్వ వైఫల్యమా?
ప్రభుత్వ వైఫల్యం ఏముండదండి, అది ఎయిర్ ఇండియా వాళ్ళు చూసుకోవాలి.
మరి తీవ్రవాదులు కూడా ఉన్నారు అది ఇది అని అంటున్నారు, దానిపైన ఏమంటారు?
ఏమన్నా ఎల్లున్న తీవ్రవాదులు
కుట్ర జరిగింది అని అంటున్నారు.
తీవ్రవాదుల కుట్ర ఉంది అంటున్నారు అహ్మద్.
అంటున్నారు కాదు, ఉందా లేదా నిజం చెప్తా కదా.
అంటున్నారండి.
మరి అంటూనే ఉంటాయి మురిగే కుక్కలు ఈ దేశం మీద ఎప్పటికీ మురుగుతూనే ఉంటాయి.
అంటే నువ్వు కూడా మరి
వీటిని మనం ఆపడం మన తరం కాదండి అంటలేనా. ఎందుకంటే
అంటే
అంటే
మన దేశం ఒకటి ఉంది, వాళ్ళేమో వందల దేశాలున్నాయి.
అంటే ఇప్పుడు అడిగే ప్రతి ఒక్కరు కుక్కనే అంటావు ఇక్కడ?
అడిగే వాళ్ళ గురించి అనడం లేదండి, ఎన్నుకుంటే మురిగే వాళ్ళ గురించి చెప్తున్నా, అడిగే వాళ్ళ గురించి కాదు.
నువ్వు కూడా అడుగుతున్నావు సార్.
ఫైనల్గా తెలంగాణ బీజేపీ గురించి ఒక మాటలో చెప్పండి.
తెలంగాణ బీజేపీ ఆ 8 మంది ఎమ్మెల్యేలు 8 మంది ఎంపీలు కూడా కాంగ్రెస్ పార్టీలో చేరితే వాళ్ళకు కూడా 10 రూపాయలు దొరుకుతాయండి.
అంటే ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తలేరు అంటారా మీరు
నేను చేయడం గురించి అంటలేనండి, వాళ్ళ గురించి చెప్పమన్నా కూడా చెప్పిన.
అంటే మీకెందుకు రాలేదు ఎంపీ సీట్లు?
ఏంటిది
మీకు బీఆర్ఎస్ పార్టీకి ఎందుకు ఎంపీ సీట్లు రాలేకపోయినాయి?
బీఆర్ఎస్కి?
పోటీ చేయలేకపోయారు.
ఎమ్మెల్యే సీట్ వచ్చినాయి అండి
ఎమ్మెల్యే సీట్లు ఎక్కడ వచ్చినాయి? హైదరాబాద్లో మాత్రమే వచ్చినాయి, బయట పల్లెల్లో ఎక్కడ వచ్చినాయి?
హైదరాబాద్. బయట నాతో రాండి, మీకు చూపిస్తా.
అవి ఎన్ని వచ్చినాయి చెప్పండి మీరు.
బయట మీరు రాండి చూపిస్తాము.
అదే మీ ఎన్ని వచ్చినాయి చెప్పండి.
ఇప్పుడు
టౌన్ వరకే ఎక్కువ వచ్చాయి మీకు.
ఎక్కువ వచ్చుడు కాదు, బయట మీకు ఎన్ని వచ్చినా మీకు చూపిస్తారండి అంటున్నా.
బయట ఎన్ని సీట్లు? అదే ఉన్న సీట్లలోనే ఎన్ని సీట్లు వచ్చినాయి? ఉన్న 40 సీట్లలో
కేసీఆర్కి ఎన్ని సీట్లు వచ్చినాయి అన్న? బయట చాలా చాలా వచ్చినాయి సీట్లు. కానీ ఒకటండి, ఆ
అదే ఎన్ని వచ్చినాయి?
69
సిటీ అంటే ఒక హైదరాబాదే కాదు, చుట్టూ రంగారెడ్డి ఉంది, చాలా ఉన్నాయి, నల్గొండ ఉంది, చాలా ఉన్నాయి.
మేడ్చల్ మల్కాజ్గిరి.
మీకు ఒకటండి, బయట కూడా చాలా వరకు వచ్చినాయి. మీకు నాకున్న పరిచయం ఎమ్మెల్యేలకు తీసుకుపోతా రండి.
అంటే మీకు పరిచయాలు కూడా ఉన్నాయా
పరిచయాలు ఎందుకు ఉన్నాయండి?
సార్?
అంటే మీకు కూడా ఎమ్మెల్యే టికెట్ ఇచ్చే అవకాశాలు
మా ఛానళ్ళ గురించి ఏం చెప్పొద్దు సార్.
మీ ఛానల్ గురించి వాళ్ళు పట్టించుకోరండి చెప్పిన.
అది కాదు, అది కాదు,
నెక్స్ట్ సిరిసిల్ల నుంచి MLA ticket
Okay sir.
Sircilla నుండి ఎమ్మెల్యే టికెట్ తప్పకుండా మళ్ళీ కేటీఆర్ గారు పోటీ చేస్తారు, మళ్ళీ విజయం సాధిస్తారు.
మీకు కూడా ఏమైనా టికెట్ ఏమైనా ఇచ్చే అవకాశం ఉందా?
అవకాశం ఉందా?
జెడ్పీటీసీ, సర్పంచ్.
ZPTC, MPTC
అంటే ఇప్పుడు వచ్చే sarpanch ఎన్నికల్లో
అంటే మీరు పార్టీ గురించి ఇంత కష్టపడుతారు కదా,
మాకు ఎలాంటి అవకాశం అవసరం లేదండి.
పార్టీ గురించి మీరు ఇంత కష్టపడుతున్నారు.
ఒక కార్యకర్తగా నిరంతరం జైలుకు పోవడానికైనా సిద్ధంగా ఉన్న ఒక కార్యకర్తని,
అంటే
సరే రెడీ చేసుకోండి. ఏ జైలు?
నికాలసైన బీఆర్ఎస్ కార్యకర్త.
ఇప్పుడు కవిత గారు కూడా
ఏ చేయాలి సార్?
ఏదైనా మీ ఇష్టం, అదే అంటారు.
చెర్లపల్లి, చెంచల్ కూడా.
ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ నాయకులకు తెలుసు, కాంగ్రెస్ పార్టీ నాయకులు జైలుకు పంపడం తప్పించి వేరే ఏం చేయలేరు.
సార్ మీ అమూల్యమైన టైమింగ్ మాకు ఇచ్చారు.
ఎందుకంటే మమ్మల్ని చంపారు అనుకో వాళ్ళ రాజకీయ భవిష్యత్తు ఉండదు కదా. ఇప్పుడు కాంగ్రెస్ నాయకులకు మెయిన్ ఉద్దేశం ఏంటి చెప్పన్నా, మా సొంటలను చంపారు అనుకో వాళ్ళ జీవిత భవిష్యత్తే ఉండదు, వాళ్ళ భవిష్యత్తు రాజకీయ భవిష్యత్తు అంధకారం అయిపోద్ది.
అందుకే ఇంత ధైర్యంగా కాంగ్రెస్ వాళ్ళు ఏం చేయలేదు కాబట్టి ఇంత ధైర్యంగా మాట్లాడుతారు.
అందుకే మమ్మల్ని జైలు వేయడం తప్పించి ఏం చేయలేరు.
అంటే కాంగ్రెస్ లీడర్స్, ఇది బీఆర్ఎస్ లీడర్స్ అంతకుముందు కూడా దాడులు చేసినట్టు ఉన్నది కదా.
మంచోళ్ళు కాదు.
ఎక్కడ దాడులు చేశారు?
తీన్మార్ మల్లన్న
ఎవరి మీద?
తీన్మార్ మల్లన్న మీద చేసిర్రు.
తీన్మార్ మల్లన్న ఎవరండి?
తొలి వెలుగు రఘు, తొలి వెలుగు రఘు
ఆయన ఏ పార్టీ?
జర్నలిస్ట్,
ప్రజల కోసం, ప్రజల పక్షాన
తీన్మార్ మల్లన్న జర్నలిస్టా?
ప్రజల పక్షాన ప్రజల
ఎవరు చెప్పారు?
ప్రజల పక్షాన మాట్లాడే వ్యక్తిని
కోసం ఉన్న తీన్మార్ మల్లన్నను
ప్రజల పక్షాన మాట్లాడే వ్యక్తి బీఆర్ఎస్ కండువా ఎందుకు కప్పుకున్నాడు?
ఒక బీసీ బహుజన బిడ్డ.
మన తెలంగాణ మన ఈయన పేరేం పేరు,
మీరు
అంటే
రామరెడ్డి ఆయన పేరు కోదండ రామరెడ్డి. చెప్పేది వినండి,
దాడులకు భయపడే అనుకోవచ్చు కదా.
ఈరోజు చెప్పండి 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 చెప్పండి.
మీరు ఆన్సర్ ఇంటలేరు, కాదు కాదు, ఒక నిమిషం వినండి. తీన్మార్ మల్లన్న ఏ పార్టీ? తీన్మార్ మల్లన్న జర్నలిస్ట్ కాదు. తీన్మార్ మల్లన్న జర్నలిస్ట్ కాదు. తీన్మార్ మల్లన్న ఎవరు? తీన్మార్ మల్లన్న ఎవరో తెలుసుకోండి ఫస్ట్.
పక్కకు
ఎవరు
సో ఎంఎస్ ఇప్పుడు కాదు ఆయన అనేది.
పక్కకు వచ్చి పక్కకు రా.
తీన్మార్ మల్లన్న మీద దాడి జరిగిందంటే కోదండరామ్ పార్టీ పెడితే కోదండరామ్ పార్టీలో జాయిన్ అయ్యిండు. బీఆర్ఎస్ పార్టీ ఉంటే బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయ్యాడు. బీజేపీ ఉంటే బీజేపీలో జాయిన్ అయ్యాడు. కాంగ్రెస్ ఉంటే కాంగ్రెస్. తీన్మార్ మల్లన్న ఓన్ పార్టీ లేదు.
ఈ దాడులకు ఇప్పుడు దాడులకు తాళలేక జాయిన్ అయ్యిండు అనుకోవచ్చు కదా.
తీన్మార్ మల్లన్న ఎక్కడికి వెళ్ళి వచ్చిండు? బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళి బయటకు వచ్చిండు. అదే అంటున్నామండి, ఫస్ట్ బీఆర్ఎస్ పార్టీలో ఉన్నదే. ఇప్పుడు తీన్మార్ మల్లన్న ఫస్ట్ ఎక్కడ నుండి వచ్చిండండి? బీఆర్ఎస్ పార్టీ నుండి బయటకు వచ్చిండు. టికెట్ ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకుంటే,
అంటే మీ పార్టీ
అంటే
ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదని, ఎమ్మెల్యే టికెట్ ఇవ్వాలని బీఆర్ఎస్ నుండి బయటకు వచ్చిండు.
వాళ్ళే దాడులు చేస్తున్నారు అంటారా?
బీఆర్ఎస్ తర్వాత ఆయన ఇప్పటికి కొంత సొంత పార్టీ కాదండి. ఒకటండి, ఆయన జైలు నుండి బయటకు వచ్చిన తెల్లారే నేను పార్టీ స్థాపిస్తాను అన్నాడు. జైలు నుండి బయటకు వచ్చిన వెంటనే పార్టీ స్థాపిస్తాను అన్నాడు. చూస్తే మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో పోయి ఎమ్మెల్సీ కొట్టేసిండు. మరి ఏమైంది ఈ పార్టీ? ఈ పార్టీకి వచ్చిన ఫండ్స్ ఇవి, ఈ జర్నలిస్ట్ పేరుతోటి వసూలు చేసిన డబ్బులు ఇవి.
పార్టీ స్థాపించడానికి
మీకే తెలుసు.
మాకెట్లా తెలుస్తా అంటే జర్నలిస్ట్గా నాకే సంబంధం ఉంటుంది.
ఇప్పుడు ఏదైనా క్వశ్చన్ అడిగితే మొత్తం ప్రతి ఒక్కరిది చెప్తున్నారు కదా, అది ఎక్కడున్నాయి కూడా డబ్బులు మీకే తెలిసి ఉంటుంది కదా.
ఇప్పుడు తీన్మార్ మల్లన్న తిరిగే కారు అడగండి, ఆ కారు ఎక్కడిది? తీన్మార్ మల్లన్న తిరిగే కారు ఎక్కడిది? ఆయన ఉండే అపార్ట్మెంట్లు ఎక్కడి?
ఇప్పుడు ఆయన కష్టపడుతున్నాడు
ఏం కష్టం?
అంటే జర్నలిస్ట్ డబ్బులు రావా?
జర్నలిస్టుగా,
ఏం కష్టం?
టీచర్, గవర్నమెంట్ టీచర్.
ఏం కష్టం?
వాళ్ళ భార్య గవర్నమెంట్ టీచర్ ఉన్నది.
మీరు కూడా జర్నలిస్ట్ చేస్తారు. మీ కారు ఏది?
మాది జర్నలిస్ట్ కాదండి, మాది యూట్యూబ్ ఛానల్.
మరి మీ యూట్యూబ్ సంపాదన,
మేము యూట్యూబ్ ఛానల్ అండి,
ఆయన జర్నలిస్ట్ యాక్చువల్గా ఆయన
మీ కార్లు ఇవి, మీ బిల్డింగ్, మీ వాచ్ 3 లక్షల వాచ్ ఏది మీకు కూడా? మీరెందుకు మెయింటైన్ చేయలేకపోతారు?
కొత్త విషయం ఛానల్.
కాదండి, కొత్త పెట్టి కాదు.
మా దగ్గర
మీరు 100 రూపాయల చెప్పులే 3 సంవత్సరాల నుండి వేస్తారు.
నెల అవుతుంది.
మరి తీన్మార్ మల్లన్నేమో
ఆయన దగ్గర వేలల్లో, ఆయన దగ్గర లక్షల్లో సబ్స్క్రైబర్లు ఉంటే మా దగ్గర వేలల్లో మాత్రమే సబ్స్క్రైబర్లు.
కష్టపడతాం, మేము కూడా కష్టపడ్డాక
ఎందుకు వచ్చిరా లక్షల మంది?
అందుకే కష్టపడ్డాడు,
కష్టపడ్డాం.
కష్టపడ్డాడు,
నిజాయితీ
Blackmailing, blackmailing,
ప్రజల తరపున పోరాడిండు, ప్రశ్నించిండు.
ప్రజల తరఫున నిలబడిండు కాబట్టి.
blackmailing, blackmailing,
మీరు ఎక్కడైనా ఒక్క న్యూస్ చూపించండి.
అంటే బ్లాక్
blackmailing.
మెయిలింగ్ చేస్తే కోట్లు కోట్లు సంపాదిస్తారా?
తప్పకుండా నిజాయితీగా ఇప్పుడు చెప్పేది
అంటే కవిత కూడా అట్లా, కవిత, కేసీఆర్, కేటీఆర్ వీళ్ళంతా అట్లా సంపాదించారా?
ఎవరు నేను ఏమంటున్నా, కష్టం ఇప్పుడు డబ్బులు సంపాదించినాడు ఎవడు కూడా కష్టపడి సంపాదించలే అండి.
అంటే పూలు అమ్ముకొని పాలు అమ్ముకుంటే కోట్లు కోట్లు సంపాదించారా?
ఎవడు రాడు, ఎవడు సంపాదించాడు. పూలు అమ్మితే పాలు అమ్మితే లక్షల కోట్లు రావండి.
మరి ఎట్లా వచ్చాయి?
మరి నేను చెప్పేది వినండి, ఒకటి వినండి.
అంటే ఇప్పుడు మల్లారెడ్డి గారు
అంతకంటే ముందు నుండే నరేంద్ర మోడీ ఛాయలు అమ్మిండు. మరి ఏ కోట్లు సంపాదిస్తున్నాడు అండి?
అవును, నిజాయితీ పరుడు కాబట్టి సంపాదించలేకపోయిండు.
ఎందుకంటే
రోజుకో కోటి రోజుకో కోటి
మరి అదే అంటున్నాం కదండి, నిజాయితీగా పనిచేస్తే అదే అంటారు.
మరి మీకు కోట్లు కోట్ల డబ్బులు ఉన్నాయి కదా,
పూలు అమ్మితే పాలు అమ్మితే రావు కోట్లు.
అంటే ఇప్పుడు డబ్బున్నోళ్ళు,
మరి ఎట్లా వచ్చాయంటారు?
నరేంద్ర మోదీ రోజుకొక కోటి.
ఎట్లా వచ్చాయి? ఏ విధంగా వచ్చాయి?
ఏ పార్టీ అయినా ఆ పార్టీకి సంబంధం కాదు.
ఏ విధంగా వచ్చాయి?
డబ్బులు ఈ రోజులలో డబ్బులు సంపాదించాలంటే దందాలు, బ్లాక్ మెయిలింగ్లు చేస్తేనే డబ్బులు సంపాదించాలి.
అంటే ఇప్పుడు మన మల్లారెడ్డి గారు
కవిత లెక్క, కవిత లెక్క
ఇప్పుడు కవితమ్మ దగ్గర కూడా మంచి మంచి వాచ్లు అవి
దందాలు బ్లాక్మెయిల్ చేశారంటారా?
ఇప్పుడు సీఎం కేసీఆర్ గారు ఒకటి అన్నారు, సీఎం రేవంత్ రెడ్డి గారు ఒకటి అన్నారండి.
ఉన్నాయి.
కేసీఆర్.
సీఎం రేవంత్ రెడ్డి గారు హైదరాబాద్ తెచ్చినా అందరికి కూలగొడతాడు.
మాజీ సీఎం కేసీఆర్
వాళ్ళ అన్న ఇల్లు 100 కోట్ల రూపాయలతోటి పెద్ద ప్యాలెస్ ఉంది అక్కడ దుర్గం చెరువు దగ్గర, ఎందుకు కూలగొట్టలేకపోతున్నారు?
మీరెందుకు ధర్నా చేయలేకపోతున్నారు దాని గురించి?
అంటే బ్లాక్ మెయిల్. సరే నేను చెప్పానండి, ఒకటి చెప్పేది
మీరెందుకు ధర్నా చేయలేకపోతున్నారు? ప్రభుత్వ వైఫల్యాలను మీరెందుకు
అంటే మీరు చేయాలి కదా
నీకు లేదా బాధ్యత?
ప్రజల పక్షాన, మీరు ప్రజల పక్షాన నిలబడతా అన్నప్పుడు మీలాంటి వాళ్ళు ముందు కావాలి.
నీకు లేదా బాధ్యత? అంటే నీకు లేదా?
సార్, మీరు చేస్తే మేము వస్తాం సార్.
ఓవైసీ కాలేజ్ ఎందుకు కూలగొడతలేరు? అనురాగ్ యూనివర్సిటీ ఎందుకు కూలగొడతలేరు? మల్లారెడ్డి యూనివర్సిటీలు ఎందుకు కూలగొడతలేరు?
మీరు ప్రజల పక్షాన
ఇవన్నీ కొన్ని వందల కోట్ల రూపాయల ఎడికొస్తావు?
సార్ మీరు చేస్తే మేము వస్తాం
ఇప్పుడు 100 సీఎం రేవంత్ రెడ్డి ఇంటి ముట్టడి దందాన్ని
పోంపా పోదాం పండి,
సారు.
రండి
రేవంత్ రెడ్డి
పోదాం పండి.
రండి.
వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్తారండి?
అస్తరాట వీళ్ళు, అస్తరాట
పోదాం పండి.
ఎవరు ఉన్నాయి వాస్తులు, ఎవరింటికి వెళ్తారు
పోనీ ఏమైతే అమ్ముకుంటారా మనల్ని? కొండేటోడు కొంటాడు, నెత్తి రూపాయి పెడితే ఆడడానికి ఎవడు కొన్నాడు? ఎవడు కొంటాడు?
సారు? పోరాటం చేసే వాళ్ళు పోరాడితేనే మేము వస్తాం
5 సంవత్సరాలు కాదు, ఆల్రెడీ 2 సంవత్సరాలు అయింది, ఇంకా 3 సంవత్సరాలు వేస్తారు కావచ్చు. 3 తర్వాత ఇప్పుడు గట్లనే అనుకుంటే జగన్ అనుకుంటే జగన్ జైలు వేస్తే మండే సూర్యుని లాగా వచ్చిండండి.
సార్. సార్ మీరు ముట్టడిస్తే మేము వస్తాం.
ఈ రోజు రేవంత్ రెడ్డిని వేసిన జైల్లో మండే సూర్యుని లాగా వచ్చిండు. ఈ రోజు కవితకు ఎవరైనా కూడా జైల్లో పడ్డలు ఎవరు కూడా జైల్లోనే మగ్గిపోయి చచ్చిపోలే,
అంటే చంద్రబాబు రాలేదా? అవిష్కాంతనా?
చంద్రబాబు రాలేదా?
మళ్ళా రగిలి మొత్తం సూర్యునిలా వస్తారు.
చంద్రబాబు కూడా
ఇప్పుడు సూర్యుడు ఎందుకండి మబ్బుల్లో వెళ్ళిండు
చంద్రబాబు నాయుడు కూడా అదే అందరూ అంటున్నా, జైలు వేసినంత మాత్రాన మనిషిని చంపలేరు. మనిషిని నేను అదే చెప్పిన కదా, మనిషిని చంపితే వాళ్ళ రాజకీయ భవిష్యత్తు ఉండదు, వాళ్ళ రాజకీయ భవిష్యత్తు శూన్యం.
అందుకని మీరు
ఆ రాజకీయ లాజిక్ వాళ్ళకి తెలుసు.
చంద్రబాబు, రేవంత్ రెడ్డి ఒకటి.
3 సంవత్సరాలు నరకం. ఇప్పుడు తీన్మార్ మల్లన్న 2 సంవత్సరాలు జైలు వేసిరు అంటే 2 4 రోజులు వేసిర్రు, వచ్చిన తర్వాత ఎమ్మెల్సీ అయ్యిండు.
అందుకని మీరు రెచ్చగొట్టుతుర్రా కాంగ్రెస్ వాళ్ళు మంచోళ్ళు కాబట్టి మీరు రెచ్చగొట్టారు.
అట్లా ఎవరైనా కూడా ఇగో చేతుకు చేతుకు
అంటే అందుకే మీరు ఇప్పుడు జైలుకి వెళ్దాం అనుకున్నారా?
రెచ్చగొట్టే మాటలు మాట్లాడు.
చేతుకు ఒక వైపు సూర్యుడు ఉంటే ఇంకో వైపు చంద్రుడు ఉంటాడండి.
కాంగ్రెస్ వాళ్ళు మంచోళ్ళు, ఏం చేయలేరు
మీరు
ఇక్కడ చంద్రుడు లేడు అనుకుంటే
కాబట్టి.
అక్కడ జరిగిన అన్యాయాన్ని మీరెందుకు?
వస్తుంది మన అవకాశం వస్తుంది, తొందరద్దు.